దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. మరో పర్యాయము మరో చిన్న అంశాన్ని ధ్యానం చేయడానికి ప్రభు ఇచ్చిన అంశాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఇలా ఉంది: మీరు వాక్యము వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనక విన్న వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండండి అని. దేవుని ప్రియ బిడ్డలారా, ఈ దినాల్లో వాక్యం చెప్పేవారు చాలామంది అధికమయ్యారు. సంతోషమే. అయితే బైబిల్ ఏం చెప్తుందా, మీలో అనేకులు బోధకులు కాకుండా ఉందనుకో, ఆయన చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, వినేవారు కూడా బాగానే ఉన్నారు, చాలామంది వింటున్నారు, వ్యూయర్స్ పెరుగుతున్నారు. చెప్పేవాళ్ళు ఉన్నారు, వినేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు వింటున్నారు. కానీ దేవుడు మీరు చెప్పండి, మీరు వినండి అంట కాదు, వినువారు మాత్రమే ఉండొద్దు, విన్న వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండండి అని వాక్యం చెప్తుంది. ఈ రోజుల్లో ఏది కొరవడిపోయిందంటే వాళ్ళు చెప్పేవాళ్ళు చెప్తున్నారు, వినేవాళ్ళు వింటున్నారు, కానీ ఆ వాక్యము గాల్లో కలిసిపోతున్నట్టుగా ప్రవర్తనలోని జీవిత విధానంలోని మార్పు చూడకపోవడం బాధ కలుగుతుంది. నేను దేవుని వాక్యం వినేసి వెళ్ళిపోతే మీకు దీవెన కాదు, మీకు ఆశీర్వాదం కాదు, కానీ దాని అనుగుణంగా ప్రవర్తిస్తేనే మీకు దీవెన. అందుకే మూడు సంగతులు మీకు జ్ఞాపకం చేస్తాను. వాక్యము విని ప్రవర్తన సరి చేసుకునే దుర్మార్గులు దేవుడు క్షమించాడు. యా వారిని క్షమించాడు, వారిని రక్షించాడు, వారిని విడిపించాడు, వారిని కాపాడాడు. వాక్యము వినక, విన్నా దాని అనుగుణంగా ప్రవర్తింపక జీవించిన తన ప్రజలను కూడా దేవుడు శిక్షించాడు. మొట్టమొదటిగా అహాబును మీకు పరిచయం చేస్తున్నాను. అహాబు అహాబు ఎంత చెడ్డోడండి. బైబిల్ ఏముంది తెలుసా? మొదటి రాజులు పదహారు ముప్పైలో తన పూర్వీకులందరికంటే చెడ్డోడట. పూర్వీకులందరికంటే చెడ్డోడట. ఎవరు? అహాబు రాజు. మొదటి రాజులు పదహారు ముప్పై మూడులో అందరికంటే ఎక్కువ పాపం చేశాడని ఉంది. అందరికంటే చెడ్డోడు, అందరికంటే పాపి. అంతేకాదు, నాబోతును చంపిన హంతకుడు, చెడ్డవాడు, పాపి, హంతకుడు, ఏలియా మీద తిరుగుబాటు చేసినవాడు, ఏలియాకి కంటి మీద నిద్ర లేకుండా చేసినవాడు, ఒక దైవజనుని వ్యతిరేకించి ఎదురు తిరిగిన వ్యక్తి. ఇట్లాంటి అహాబు రాజు నాబోతును చంపిన తర్వాత మొదటి రాజులు ఇరవై ఒకటో అధ్యాయంలో పదిహేడవ వచనం నుంచి మనం చదివితే ఏలియాతో దేవుడు మాట్లాడాడు. ఏలియా, నువ్వు వెళ్ళు, అహాబు రాజుకి హెచ్చరించి వాక్యం చెప్పు అంటే దైవజనుడైన ఏలియా అహాబు రాజు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏలి అహాబుతో వాక్యం చెప్తున్నాడు. అహాబో, నీవు నాబోతును ఎలా చంపావో, నాబోతు రక్తం ఎలా కారి కుక్కలు నాకాయో, నీ రక్తం కూడా అలాగే కారుద్ది, కుక్కలు నాకుతాయి, నీకు అధికారం ఉందని.
నీకు జనబలం ఉందని నువ్వు ఇష్టం వచ్చినట్టు జీవిస్తావా అని హెచ్చరించి బిగ్గరగా గట్టిగా వాక్యం చెప్పాడు. వినసొంపుగా కాదు. చెప్తే అహాబు ఏం చేశాడు తెలుసా? మొదటి రాజులు ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది చదివితే ఉంది తెలుసా? ఆ వాక్యం విని, ఏలియా మాటలు విని, ఏలియా ప్రసంగం విని దేవునికి భయపడ్డాడట. దేవునికి భయపడి వస్త్రాలు చింపుకొని, గోనె పట్ట కట్టుకొని, వ్యాకులపడి వినయ ప్రవర్తనకు వచ్చి తన ప్రవర్తన దిద్దుకున్నాడు. వాక్యం ఒక్క ప్రసంగానికి ఒక్క ప్రసంగానికి నీవు నేను ఎన్ని ప్రసంగాలు వింటున్నామో ఆ ప్రసంగం చేత దిద్దుకొని దేవుడు కోపం నుంచి, శిక్ష నుంచి ఆయన తప్పించుకున్నట్టుగా మనం చదువుతాం. అంతేకాదు ప్రియులారా, నినివే ప్రజలు అస్సూరీయులు ఎంత దుర్మార్గులు, దేవుని దేవునికే వారు కోపం తెప్పించేంత దుర్మార్గులు. ఆ ఊరు వెళ్ళి సేవ చేయమని యోనాకు చెప్తే యోనా ఆ ఊరు వెళ్ళడానికి, ఆ ప్రజలు చూడడానికి భయపడ్డాడు. అంత దుర్మార్గులు వాళ్ళు, అంతటి దుర్మార్గులు. కానీ యోనా నినివే పట్టణానికి వెళ్ళి ఒక మూడు రోజులు తిరిగితే కానీ ఆ ఊరంతా పని అవ్వదు. కానీ ఒక్కరోజే తిరిగాడట. ఒకరోజు తిరిగి ప్రసంగం చేశాడు. ఏం ప్రసంగం తెలుసా? మీరు చస్తారు, నలభై రోజులకి మీరు చచ్చిపోతారని ప్రసంగం చేశాడు. ఎన్న సొంపుగా ఏం కాదు. పర్లేదు బ్రదర్, మీ తోడు, మీకు దేవుడు తోడు ఉంటాడండి, మిమ్మల్ని దీవిస్తాడండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడండి, మిమ్మల్ని హెచ్చిస్తాడండి అని కాదు, మీరు చస్తారా మీ పాపాన్ని బట్టి నలభై రోజుల్లో అని బోధిస్తే ఇంత చెడ్డ ప్రజలైన నినివే ప్రజలు కూడా ఆ వాక్యము విని ఆ వాక్యం మీద దైవజనుడి మీద తిరుగుబాటు చేయక వారి గురించి యోనా గ్రంథం మూడో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు చదవండి. వాక్యం విని వారు ఉపవాసముండి గోనె పట్ట కట్టుకొని దేవుని యందు విశ్వాసముంచి వారు చేయుచున్న దుర్మార్గములను బలాత్కారములను మానుకొని, బైబిల్ ఇవన్నీ ఉన్నాయి, వారు మానుకొనగా, దిద్దుకొనగా, వాక్యానికి ప్రకారం ప్రవర్తించడానికి ఇష్టపడగా పదవచనం వచ్చేసరికి వారికి చేయుదున్న కీడు చేయక మానేను అని చదువుతాం. నినివే ప్రజలు దేవుని ప్రజలుగా అన్యులే వాళ్ళు అయినా వాక్యాన్ని ప్రకా విని అనుసరించి ప్రవర్తన దిద్దుకోవడాన్ని బట్టి దేవుడు వారిని రక్షించాడు. అయితే దేవుని ప్రజలమని చెప్పుకునే వాళ్ళు యూదులు ఉన్నారే, ఇశ్రాయేలు వారు యెషయా నలభై మూడు ఒకటి ప్రకారం పిలువబడిన వారు.
వారు దేవుని ప్రజలు, వారు దేవుని సొత్తైన ప్రజలు. వారు ఎస్ఐ నలభై మూడు ఒకటి ప్రకారం దేవుని చేత పిలువబడ్డారు. ఎస్ఐ నలభై నాలుగు ఒకటి ప్రకారం దేవుని చేత ఏర్పరచబడ్డారు. అంతేకాకుండా రెండో దినవృత్తాంతం ఏడు పద్నాలుగు ప్రకారం వారు దేవుని ప్రజలు. ఎస్ఐ నలభై మూడు ఒకటి ఆఖరి లైన్లో దేవుని సొత్తైన ప్రజలు, దేవుని ప్రజలు, ఏతావాత వారు దేవుని ప్రజలు, యూదులు, ఇశ్రాయేలు. వాళ్ళకి యిర్మీయా అనే ప్రవక్త ఇరవై మూడు సంవత్సరాలు వాక్యం చెప్పాడట. ఎప్పుడు తెలుసా? పెందల కడే పెందల కడ వెళ్ళి వాళ్ళకి వాక్యం చెప్పాడు. ఇరవై మూడు సంవత్సరాలు. ఇర్మియా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం చదువుకోండి. ఇర్మియా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం చదవండి. ఇరవై మూడు సంవత్సరాలు పెద్దల కడ వెళ్ళి వాక్యం చెప్తూ వస్తున్నా. ఆయన అంటాడు, వినకపోతిరి, వినకపోతిరి. ఏమైనా వాక్యం చెప్పాడు తెలుసా? మీలో పాపం పెరుగుతుంది, విగ్రహారాధన పెరుగుతుంది, దేవుడికి దూరం అయిపోతున్నారు, దేవుడి కోపం మీ మీదకి వస్తుంది, మీరు ఇలాగే ఉంటే డెబ్బై సంవత్సరాలు బబులోనికి బానిసలైపోతారు. దయచేసి మార్పు చెందండి, మార్పు చెందండి, మార్పు చెందండి, జీవితాన్ని దిద్దుకోండి అని ఇంత హెచ్చరించిన కన్నీటి ప్రవక్త అంటారు యిర్మీయాని. కన్నీటితో ప్రార్థించి బలముగా వాక్యం చెప్పి, వాళ్ళేమో తొమ్మిదైతే డ్యూటీకి వెళ్ళిపోతారనేమో పెందల కడి వెళ్ళి వాక్యం చెప్పినా సరే ప్రజలు వినక నెబుకద్నెజరు దండెత్తొచ్చాడు. బబులోను రాజునైన నెబుకద్నెజరు దండెత్తొచ్చాడు, యెరూషలేమును కూల్చేశాడు, పట్టుకెళ్ళిపోయాడు, బంగారం వెండి సోమాలని మనుషులందరినీ బానిసలుగా చేసుకున్నారు. దేవుని ప్రజలు దేవుని సేవకుని మాట వాక్యం వెనక బానిసలయ్యారు. అహాబు లాంటి చెడ్డోడు, నినివే ప్రజలు చెడ్డోళ్ళు వాక్య ప్రకారం జీవించి వారి శిక్షని తప్పించుకున్నారు. ఏదైనా నీ ఇష్టం. ఎంతకాలం బట్టి గుడికి వెళ్తున్నావో, ఎంతకాలం బట్టి వాక్యం వింటున్నావో, ఎవరెవరు ప్రసంగాలు విన్నావో మంచిదే, ఎన్ని ప్రసంగాలు విన్నావో మంచిదే, కానీ ఒక తీర్మానం చేసుకున్నావా, వాక్య ప్రకారం నేను ప్రవర్తిస్తాను నాయనా అని? వాక్యం వినేసి బాగానే చెప్పారనో, ఇలా కాదు అలా చెప్తే బాగుందనో ఒక కాంప్లిమెంటే ఇస్తున్నావా? దేవుని కొరకు మన జీవితాలు సమర్పించుకుందాం. వాక్య ప్రకారం ప్రవర్తించడానికి తీర్మానం చేసుకుందాం. దేవుడు వాక్య ప్రకారం జీవించే భాగ్యం మనకిచ్చి ఆయన మన మనందరినీ ఆయన మోక్షరాజ్యానికి వారసులుగా చేసుకున్నాడు గాక. ఆమేన్.